నమస్తే, this is Murthy from Konark. భువనేశ్వర్లో ఉన్న కోనార్క్ టెంపుల్కి వచ్చామండి. అంటే కోనార్క్ టెంపుల్ అంటే మీకు ప్రసిద్ధి, దానికోసం మీకు వేరే చెప్పవసరం లేదు. అంటే మీకు ఇంకా చెప్పాలంటే ఓల్డ్ 10 రూపీస్ నోట్ మీద వెనకాల చక్రం ఉంటుంది చూసారా, అంటే సూర్యాలయం అనమాట. సూర్యాలయం ఉండేది అంటే కోనార్క్లో సూర్యాలయం అంటే అందరికీ సుపరిచితమే. అటువంటి సూర్యాలయం దగ్గరికి వచ్చాను. ఇక్కడికి నేను ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను, మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్తున్నాను. అక్కడ దగ్గర నుండి చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. అంటే ఆ టెంపుల్ సంగతి తర్వాత, ముందుగా ఇక్కడ మీకు జీడిపప్పు చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఈ జీడిపప్పు చాలా చాలా చౌకగా ఉంటుంది. కేజీ 300 రూపాయలు, 400 రూపాయలు కూడా అమ్మేస్తూ ఉంటారు అనమాట. కానీ అది ఒరిజినల్ కదండి, పక్కా డూప్లికేట్ అనమాట. దయచేసి అటువంటి కొన్నప్పుడు మాత్రం మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొనండి. అంటే ఒరిజినల్ అయితే కాదు, అది చైనా బ్రాండ్. అంటే ఒక రకంగా అయినా మైదానం ఇంకా షుగర్ తోటి ఏదో తయారు చేస్తారు. ఒకసారి యూట్యూబ్లో తెలిస్తే తెలుస్తుంది. అటువంటి తీర్థయాత్రలు వచ్చినప్పుడు మాత్రం జీడిపప్పులు అటువంటి కొనడానికి ప్రయత్నించకండి. ఇప్పుడు చూడండి, లాంగ్లో మీకు ఆ సూర్యాలయం వెనక్కి కనబడుతుంది. టెంపుల్కి సరిగ్గా సీజనల్ శీతాకాలం కదండి, బంతిపూలు మొక్కలు బాగా వేశారు. చూడండి ఎంత బాగున్నాయి. అంటే ఒకప్పుడు ఈ ఫౌంటైన్లో ఈ వాటర్ పూల్స్ ఏం లేవండి. ఈ మధ్యకాలంలో బాగా నీట్గా చేశారు. మరి టూరిస్టులు బాగా వస్తున్నారు కదా, ఇన్కమ్ కూడా బాగా వస్తుంది. ఇదిగో మీకు ఇక్కడ ఇండియన్ ఆయిల్ ఫౌండేషన్ వాళ్ళు చిన్న ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ గోడ మీద చూడండి, రకరకాల శిల్పకళాకృతులు అనమాట. అంటే ట్రైబల్ ఒరిస్సా యొక్క స్టేట్ సంస్కృతి అంతా ఈ గోడ మీద కనపడుతుందండి. అంటే మెయిన్ ట్రైబల్ సంస్కృతి. ఒకప్పుడు ఒరిస్సా అంటే ఒక పూర్ కంట్రీ అనమాట, ఒక సారీ పూర్ స్టేట్. అంటే ఒరిస్సా అనగానే అంతసేపు మనకు వార్తల్లో వచ్చేది ఏంటి, నక్సలిజం కానీ లేకపోతే ఎక్కువ ప్రకృతి వైపరీత్యాలకి ఎక్కువగా అంటే ఒరిస్సా స్టేట్ని తాగుతూ ఉండేది. అంటే భారీ స్థాయిలో తుఫాన్లు కానీ అటువంటిది ఇప్పుడిప్పుడే కోలుకొని ఇప్పుడు మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడుతుంది, అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పొచ్చు. ఒక చిన్న ఎలిఫెంట్ స్టాచ్యూ అనమాట అండి, చూసారు కదా. అంటే ఒక చిన్న సైజ్ మ్యూజియం.
ఇదే ఉంటాయా లోపల? బయట చూస్తా.
ఇదిగోండి స్టాల్స్లో చిన్న చిన్న బొమ్మలు, ఎక్కడైనా మామూలే కదా టూరిస్ట్ ప్లేస్ అనగానే. I don't want.
జీడిపప్పు.
ఇదిగోండి, కల్తీ కల్తీ 700 రూపాయలు అంటున్నాడు, 800 అంటాడు. మీరు బేరం ఆడితే 400కి 300 కూడా వచ్చేస్తుంది, because of it's duplicate.
మరి ఫ్లాగ్ ఎందుకో ఇక్కడ వేలాడుతుంది, ఎగరడం లేదు, గాలి లేదు.
అదే
ఇదిగోండి ఎంట్రీ టికెట్
QR code ଦେଖିଲେ
40 rupees అట. అదండి కళింగరాజుల యొక్క ఆస్థానం. ఒకప్పుడు సూర్యాలయం అంటే ఒరిజినల్ చూడండి, గుడి అనగానే మనకి గోపురాలు ఉంటాయి. ఇటు గోపురం కానీ అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే అప్పట్లో దీన్ని మహమ్మదీయులు అంటే ముస్లిం రాజులు, తర్వాత బ్రిటిషర్స్ మొత్తం కూల్చేశారనమాట దీన్ని. అంటే ఎంతైనా కడుపు మంట అంటారు చూసారా, మన భారతీయ సంస్కృతిని చూసి ఎవరికైనా అలాగే ఉంటుందండి. అంటే మరి పరమ సహనం అనేది లేదు, ఏం చేస్తాం. అందుకనే ఆ దౌర్భాగ్యం అనమాట అది. అంత ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి శిల్పకళా చాతుర్యం ఇక్కడ ఉంటుందండి. అటువంటి అద్భుతమైన ఈ ఆలయాన్ని నాశనం చేయగలిగారు కొంతవరకే, కానీ పూర్తిగా శిథిలావస్థ కింద చేయలేకపోయారు. అంత నాశనం చేసినా చూడండి మనకి అద్భుతంగా ఎంత కనపడుతుందో. అంటే మీరు చూస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఒక రథాన్ని చక్రాలతో అంటే ముందుకు నడిపిస్తున్నట్టుగా ఫీలింగ్ కలుగుతుంది దగ్గర నుంచి క్లోజప్లో చూస్తే. అంటే యాక్చువల్గా నా విజువల్స్కి అందదు అది, మీకు కాస్త ఉన్నంతలో మీకు చూపిస్తాను చూడండి. అంటే మీకు మరింతగా బాగా చెప్పాలంటే కనుక మన 10 రూపీస్ నోటు ఉంటుంది చూసారా, ఆ 10 రూపీస్ నోటు మీద ఒక రథచక్రం ఉంటుంది. అది ఈ కోనార్క్ చక్రమే అనమాట. అది కూడా మీకు చూపిస్తాను ఇక్కడ. అంటే ఈ చక్రం మీరు గమనిస్తే అసలు ఈ రాతి మీద ఎంత సూక్ష్మాకృతులు ఎలా నిర్మించారో అనిపిస్తుందండి. గమనించి ఉంటారు, మీకు తెలుస్తుంది కదా. అసలు మానవ మేధస్సుకి అసలు అంటే ఈ శిల్పకళా చాతుర్యం ఎంత ఉంటే అంతలా చెక్కుతారండి ఇది. అంటే ఒక చిన్న కరవ చెక్కాలంటే అసలు పనిముట్టు, ఎటువంటి పనిముట్లు ఉండాలి, ఎంత చాణక్యత ఉండాలి, ఎంత చతురత ఉండాలి.
అంటే ఈ సూర్యాలయానికి అంటే ఒక ప్రసిద్ధి మీకు అంటే హిస్టరీలో చదివితే ఎలాగ తెలుస్తుంది అనుకున్నది వేరే విషయం. గూగుల్ సెర్చ్ చేస్తే ఈ రోజుల్లో తెలియదే ఉంది. అంటే నాకు తెలిసిన చిన్న స్టోరీ అంటే ఇక్కడ మూల విరాట్ అంటే సూర్య భగవానుడి యొక్క విగ్రహం ఉంటుంది కదా, అది గాలిలో తేలియాడుతూ ఉంటుందటండి. అంటే ఎందుకు అంటే కింద భూమి మీద బేస్ అవ్వదన్నమాట, గాలిలో అలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. అది ఎందుకురా అంటే ఇక్కడ సుమారుగా ఒక 50 టన్నుల మ్యాగ్నెటిక్ పవర్ ఏదో ఉందటండి ఒక ఐటమ్ ఇక్కడ. అంటే ఆ గుడి శిరస్సు పైన చూశారు కదా, ఆ పైన కింద అంటే ఆ మ్యాగ్నెటిక్ వేవ్స్ వల్ల ఆ రెండింటికి అయస్కాంతం అంటే అయస్కాంతాలు అంటే ఉత్తర దక్షిణ ధ్రువాలు వికటిస్తాయి ఏదో సంథింగ్ ఆ స్టోరీ ఉంది కదా. ఆ మ్యాగ్నెటిక్ ఆ 50 టన్నుల పవర్ ఉండటం వల్ల అంటే ఆ నిర్మాణం గుడి నిర్మాణం చేయడమే ఒక చాణక్యత అంటే చతురతో చేశారనమాట అది. అంటే ఆ పవర్ వల్ల ఆ భూమి ఆ విగ్రహం వల్ల గాల్లో తేలాడుతుందని చెప్పి అనుకుంటూ ఉండేవారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దగ్గరలో సముద్రం ఉంది. అప్పట్లో పోర్చుగీస్ వారు మన షిప్పుల్లో బిజినెస్ చేస్తున్నప్పుడు అంటే ఇటు ఈ కోనార్క్ ఏరియాకి వచ్చేటప్పటికి ఆ షిప్పుల్లో ఉన్న ఆ క్యాంపస్లు ఉంటాయి కదా, అవన్నీ సరిగ్గా వర్క్ అయ్యేవి కాదట. ఎందుకంటే ఈ మ్యాగ్నెటిక్ వేవ్స్ అంతవరకు లోపలికి అంటే సుమారుగా ఒక 50 కిలోమీటర్ల దూరం వరకు ఈ పవర్ ఉండేదంట. అసలు ఈ అంత 50 టన్నుల మ్యాగ్నెటిక్ ఎలా తయారు చేశారు, ఆ టెంపుల్ మీద ఎలా పట్టుకెళ్ళారు అనేది ఆ భగవంతుడికి ఎరిక. మరి అప్పట్లో అంత సైన్స్ టెక్నాలజీ క్రేన్స్ ఎలా వచ్చాయో నాకు తెలియదు. కానీ అందుకని ఏంటంటే ఆ వ్యాపారాలకి సముద్ర ప్రయాణాలకి ఇబ్బంది అవుతుందని చెప్పి అప్పట్లో బ్రిటిష్ వారు ఆ మ్యాగ్నెటిక్ పవర్ని మొత్తం నాశనం చేశారట. అలాగే ముస్లిం కూడా మహమ్మదీయులు కూడా ఈ యొక్క టెంపుల్ యొక్క విశిష్టతని ఓర్చుకోలేక ధ్వంసం చేశారు. ఆ ధ్వంసం చేయగా మిగిలిన శిథిలాలే మనకు ఇప్పుడు ఇలా కనబడుతున్నాయి. చూడండి ఎంత నాశనం చేసినా ఇంకా ఇంకా చూడండి, మీకు దగ్గర నుంచి చూస్తుంటే అంటే నా కెమెరాకు మీకు చూపించలేకపోతున్నాను, ఎంత సూక్ష్మ ఆకృతులు కనబడుతున్నాయి చూసారా, చిన్ని చిన్ని డిజైన్స్.
అంటే అజంతా ఎల్లోరా గృహల్లో మీరు మన స్టాచ్యూలు చూస్తాం, అది వేరే విషయం. దానికి మించిన శిల్పకళా చాతుర్యం అంతా ఇక్కడ ఉంటుందండి. మనం కాకపోతే అది అంటే నిశిత పరిశీలన చేయాలి. అది దూరం నుంచి చూస్తే కనపడదు. చూడండి, లాంగ్ షాట్లో చూస్తే కనపడదు. ఇంత దగ్గర నుంచి చూస్తుంటే కనుక ఏదో చిన్న చిన్ని చీమలు రంధ్రాలు చేసినట్లుగా ఒక అది సిమెంట్ కూడా కాదండి. మీరు గమనించాలి, ఇక్కడ సిమెంట్ తోటి ఏదో పుట్టి పెట్టి చేయడం కాదండి, ఒక రాయి అనమాట. ఏకశిల అంటే ఆ రాతిని ఆ రకంగా డిజైన్ చేసి మలిచారనమాట. అంత అద్భుతమైన కళాఖండాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒకవేళ మీరు ఒరిస్సా వస్తే కనుక మర్చిపోకుండా మాత్రం దర్శించండి. దీనికి తోడు ఈ కాంపౌండ్లో ఒక మర్రి వృక్షం అండి. మర్రి చెట్టు గురించి చెప్పేదే ఉంది. అసలు చావు అంటూ లేని చెట్టు అంటూ ఉంటే కనుక అది మర్రి చెట్టేనండి. అంటే మర్రి చెట్టు ప్రాసెస్ ఇంత ముందు వీడియో చెప్పాను. అంటే దీనికి ఈ ఊడలు వస్తాయి కదా, ఆ చెట్టు నుంచి కొమ్మ నుంచి వచ్చే ప్రతి ఊడ ఒక్కసారి ఆ ఊడ కానీ భూమిలో దిగిందంటే ఒక 100 సంవత్సరాలు ఆయుష్ పెరుగుతుందంట దానికి. అలా ఎన్ని చెట్టుకు ఎన్ని ఊడలు వస్తే అన్ని వందల సంవత్సరాలు పెరుగుతూనే ఉంటుంది. అలా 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 ఇంకా ఇన్ఫినిటీ అనమాట. ఆ చెట్టుకు చావు ఉండదు. ఎవరో ఆర్మీ వాళ్ళు ఎవరో వచ్చారు. అంటే సందర్భం కాదో కానీ ఇప్పుడు ఎలాగ చిన్న విషయం చెప్తున్నాను, ఎవరో మీలాంటి పెద్దలు చెప్పిన విషయమే. అంటే ఇంత ప్రపంచం అంటే మన జీవితం 100 సంవత్సరాలు, అందులో మనం బ్రతికేది ఎన్నాళ్ళో తెలియదు కానీ ఆ ప్రకారంగా మనం ఉన్నంతకాలంలో ప్రపంచాన్ని అంతా చూడలేము. కానీ చూద్దారనుకున్న టైంలో మన జీవితం అస్తమం అయిపోతుంది. కాబట్టి ఎవరో పెద్ద ఆయన ఒక థీరీ చెప్పారు.
लगभग 4:15 हुआ है।
ఆ థీరీ చెప్పే ముందు ఇక్కడ ఎవరో గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి.
4:30 के ऊपर गिरता है, अभी 4:30 के ऊपर गिरा नहीं है।
कैसे बता रहे हो?
ये एक्सिल का परछाई गिरता है वो स्पोक के ऊपर।
इसका
हाँ, इसका परछाई देखिए वहाँ तक गिरा है, दिख रहा है, वहाँ तक गिरा है। मतलब 4:30 हुआ नहीं, 10 मिनट बाकी है, 15 मिनट या 20 मिनट, 4:15 मिनट या 20 मिनट बता रहा है।
जब उसको पूरा गिरेगा तो 4:30
सर हमारा घड़ी क्लॉकवाइज चलता है, ये एंटी क्लॉकवाइज चलता है। जैसे जैसे रोशनी ऊपर जाएगा परछाई नीचे आएगी, ये उल्टा चलता है।
ये हर एक इसमें होगा।
हाँ सर, हर हुल में दिखेगा, हर हुल में टाइम दिखेगा, लेकिन रोशनी मांगता है, रोशनी चाहिए।
हर एक उसमें भी।
అంటే ఇక్కడ ఈ చక్రం చూస్తారండి, ఈ చక్రం మీద సింబల్స్ ఉన్నాయి కదా, దీని ప్రకారం మన అంటే ఆ సూర్యుడి నీడ పడుతుంది కదా, దాని ప్రకారం టైం ఎంత అవుతుందో క్యాలిక్యులేషన్ చేసి చెప్తారట.
అది మనం చరిత్రలో చదువుకున్నాం. సర్లే విషయానికి వద్దామండి. ఇప్పుడు ఇక్కడ ఇదో టెంపుల్ ఒకటి ఏంటండి, ఇది ఇక్కడ 2-3 టెంపుల్స్ ఉన్నాయి, అన్నిటికీ గోపురాలు అన్నీ లేపేస్తారండి ఇక్కడ. అక్కడ కూడా వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. అసలు విషయం మర్చిపోయాను. విషయం ఏంటంటే అంటే మనకి ఉన్న తక్కువ టైంలో ప్రపంచాన్ని అంతా తిరగలేం కాబట్టి మ్యాక్సిమం మన లైఫ్ ఒక 70 ఇయర్స్ బతుకుద్దని అనుకుందాం. మన అంతకన్నా బతికేవాళ్ళు మన అమ్మలు అమ్మమ్మలు ఇంకా హ్యాపీగా 95లోనే బతుకుతున్నారు. మన జనరేషన్ ఇప్పుడున్న హైబ్రిడ్ తిల్లికి ఎంతవరకు ఉంటుందో మనం చెప్పలేం. కానీ ఇది చూడండి, ఇదో పిల్లరు. అందుకనే ఒక పెద్ద ఆయన ఒక సూక్తి చెప్పాడు అనమాట. 22 సంవత్సరాలు వచ్చే వరకు బాగా చదువుకోమంటున్నాడు. అంటే కంప్లీట్గా కాన్సన్ట్రేషన్ తోటి చదువుకొని సరిగ్గా అక్కడి నుంచి విపరీతంగా 20 సంవత్సరం నుంచి 40 సంవత్సరం దాకా బాగా కష్టపడాలట. విపరీతంగా కష్టపడాలి. కష్టపడి బాగా సంపాదించమంటున్నాడు. సంపాదించేసి ఇటు చూడండి, ఈ లెవెల్లో అంటే భక్తి మూఢత్వం అంటే ఇదే. ఇక్కడ ఏ దేవుడు లేడండి, అయినా చూడండి డబ్బులు ఎలాగేశారు అక్కడ. అంటే ఇక్కడ ఛాయాదేవి, ఇక్కడ సూర్యుడిని యొక్క నీడ ఇక్కడ పడుతుందంట ఛాయాదేవి అని చెప్పి అది ఆ పీఠం అని చూసారు అక్కడ. అంటే దేవుని పూజించవచ్చు, కాదంటలేదు. ఛాయాదేవిని అమ్మవారిని ప్రతిష్ఠించారు, బాగానే ఉంది. ఇదిగో చుట్టూరు పైన గోడలు ఏం లేవు, గమనించారు కదా, పైన శిఖరం ఏం లేదు. కానీ దండం పెట్టుకోవచ్చు, అంతవరకు బాగానే ఉంది. కానీ డబ్బుల్ని ఇలా విసిరేయడం అంటే దేవుడికి ముష్టేస్తున్నారా? అది తప్పు కదండి. మన అంతటారం అండి. నీకు మరీ అంత డబ్బులు ఎక్కువైతే కనుక ఏదో పేదవారికి దానం చేయడం, లేకపోతే ఇంకో రకం ఖర్చు పెట్టాలి. నేనైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కొంతమంది గోదావరిలోనూ ఏట్లు విసురుతూ ఉంటారు వెళ్తున్నప్పుడు. అప్పుడు ధనాన్ని ఆ రకంగా దుర్వినియోగం చేస్తున్నారు అనుకుంటున్నాను నేను. అది తప్పు కదండి. సరే, ఈ విషయానికి వస్తే బాగా చదువుకుని 40 సంవత్సరాల వరకు బాగా కష్టపడి, అంటే గొడ్డులా కష్టపడతారో లేకపోతే బానిసలా కష్టపడతారో మీ ఇష్టం, బాగా సంపాదించుకోవాలట. 40 సంవత్సరం నుంచి ఇంకా కంప్లీట్గా ప్రపంచాన్ని చూడడానికి కేటాయించాలటండి మన జీవితాన్ని. అంతేగాని 60-70 సంవత్సరాలు వచ్చే వరకు సంపాదిస్తూనే ఉంటే ఇంకా మనం ప్రపంచం చూసేదే ఉందండి. అంటే మనకి సరిపడినంత డబ్బులు సంపాదించుకొని మనం మీరు ఊర్లో ఉన్నాయి చూస్తారో, లేకపోతే పక్క జిల్లా చూస్తారో, పక్క రాష్ట్రమే చూస్తారో, లేకపోతే ఇండియా అంతా చూస్తారో, లేకపోతే అమెరికా, కెనడా, రష్యా వగైరా వగైరా ఇండియా ప్రపంచం అంతా చూస్తారో, దానికి తగ్గట్టుగా డబ్బులు సంపాదించేసుకొని 40 నుంచి మీ ఆరోగ్యం బాగున్నంత వరకు తిరిగి ఆస్వాదించండి. ఆ దేవుడిచ్చిన జన్మని 100% ఆస్వాదించడానికి ప్రయత్నం చేయండి. ప్రస్తుతానికైతే ఈ వీడియో అనేది ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా చూపించినా ఇంకా ఇంకా చూస్తున్నారు కదా.
ఎంత అద్భుతంగా ఉందో. ఈ కళాకృతులను వర్ణించడానికి నాకు ఇంకా పదాలు లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. వీలైతే మీరు కూడా వచ్చి ఈ అందమైన దృశ్యాన్ని ఆస్వాదించండి. అప్పటి వరకు సెలవు. జై హింద్. నమో నారాయణ, నమో వెంకటేశ, ఓం నమ శివాయ. ఐరన్ బీమ్స్ అండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నా చూసారా.
సపోర్ట్గా ఉండేవండి ఇవి.
ఇప్పుడైతే మనం ఐరన్ అంటే రాడ్స్ వేసి సిమెంట్ పోస్తున్నారు కదా, కంప్లీట్గా ఐరన్ అనమాట. ఐరన్ బీమ్స్ తోటి వేసారు.
तो ये जंग नहीं लगता है क्या बारिश?
ନିଅ ନିଅ, ଦୀପକା ଲେବ, ଦୀପକା ଲେବ।
ପବିତ୍ର ବାସନ ସର୍ବାବସ୍ଥାଙ୍କ ବିବାହ ଚନ୍ଦନସ୍ୟ ମହାପୁଣ୍ୟಂ ପବିତ୍ର ପାପନାଶନಂ।
देने के लिए अच्छा है गिफ्ट।
మార్కెట్.